హాయ్ అండి, hello, welcome back to our channel. నేనైతే ఈరోజు మసాలా మజ్జిగను తయారు చేయబోతున్నాను. ఎండాకాలం వచ్చేసింది కదా, వేడి చేస్తుంది కాబట్టి ఈ మజ్జిగ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో ఏమేమి వేసుకోవాలంటే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకొని బాగా దంచుకొని దాంట్లో కలుపుకోవాలి. ఇలా జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి కచ్చాపచ్చగా దంచుకొని కొత్తిమీర, కరివేపాకును సన్నగా తరిగి ఇలా వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర పొడి అన్నీ వేసిన తర్వాత బాగా ఇట్లా చిలకాలి. చిలికితే అప్పుడు ఆ మసాలా అంతా మజ్జిగలోకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది.